Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం princess cut blouse front part ఎలా కుట్టుకోవాలి, నెక్ ఆపోజిట్ చేసి అనేది వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజ్ కటింగ్ నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ లింక్ వచ్చేసి నేను కింద కమెంట్ సెక్షన్లో పెడతాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ ఈ విధంగా కట్ చేసాము లాస్ట్ వీడియోలో. ఇప్పుడు ఫస్ట్ లైనింగ్తో మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ కింది వైపు పెట్టుకొని మెయిన్ వైపు పైకి పెట్టుకొని మెయిన్ క్లాత్కి జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సైడ్ పార్ట్స్కి అలాగే మెయిన్ పార్ట్కి జాయింట్ చేసుకోవాలి, ఓకేనా. ఇలాగా మొత్తం అన్ని పీసులకి లైనింగ్ జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇలా జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ నెక్ని తిరగేసుకోవాలి. ఇవి కుట్టిన తర్వాత అంటే కొంచెం నీట్గా రాదు కాబట్టి ఫస్ట్ నెక్ తిరగేసుకుందాము. నెక్ కోసం నేను ఇక్కడ క్యాన్వాస్ తీసుకున్నాను. క్యాన్వాస్ పొడవు వెడల్పు ఇప్పుడు నేను మీకు చెప్తాను. దాంతోపాటే లైనింగ్ కూడా పావు పావు ఇంచు ఎక్స్ట్రాతో తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 7 ఇంచు పొడవుతో అలాగే 3.5 ఇంచు వెడల్పుతో తీసుకున్నాను. 3 ఇంచులు నెక్ వెడల్పు, కింది వైపు కూడా 3 ఇంచులు, పొడవు వచ్చేసి 6.2 ఇంచు నెక్ పొడవు తీసుకున్నాను. ఇందులో మనకి నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు. పైన హాఫ్ ఇంచు వరకు మీరు ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత మనకి నచ్చిన నెక్ మనం ఇందులో డ్రా చేసుకోవచ్చు. నేను కొద్దిగా కరువు షేప్స్ ఇచ్చుకొని నెక్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ నుంచి కొద్దిగా ఇలాగ లీఫ్ నెక్ డ్రా చేస్తూ పైకి మళ్ళీ ఒకసారి వంపు చేసుకొని ఈ విధంగా కరువు షేప్ ఇచ్చేస్తున్నాను పైకి, ఓకేనా. మీకు నచ్చిన నెక్ ఈ క్యాన్వాస్ లోపల మనం డ్రా చేసుకోవచ్చు అనమాట, మనకు నచ్చింది. ఇలా ఫస్ట్ డ్రా చేసుకొని అవుట్లైన్ కూడా ఈ విధంగా కొద్దిగా డ్రా చేసుకుంటున్నాను. ఎక్స్ట్రాగా క్యాన్వాస్ మనకి ఇంత అవసరం లేదు, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి పైన హాఫ్ ఇంచు మార్క్ చేసాం కదా, అది ఈ విధంగా కట్ చేసుకోవాలి సైడ్కి. అది తీసేయకూడదు, అలాగే పెట్టుకోవాలన్నమాట. మనకి నెక్ వెడల్పు వెళ్ళకుండా ఉంటుంది క్యాన్వాస్తో జాయింట్, లైనింగ్తో జాయింట్ చేసినప్పుడు, ఓకేనా. ఈ విధంగా కరువు షేప్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ కూడా ఆల్రెడీ మనం కరెక్ట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిపైన గమ్ సైడు కిందికి పెట్టేసి మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మిషన్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిడిల్కి స్టిచ్ చేసుకోండి. క్యాన్వాస్కి కొంచెం మిడిల్లో మొత్తం రౌండ్ నెక్ అంతా కూడా ఈ విధంగా మిడిల్లో ఒక కుట్టు వేసేసుకొని జాయింట్ చేసుకోండి క్లాత్కి. ఈ విధంగా మీరు ఐరన్ కూడా చేసేయచ్చు, లేని వాళ్ళు ఈ విధంగా జాయింట్ చేసేసేయండి. తర్వాత చుట్టూతా కూడా ఒక పావించు మాత్రమే క్లాత్ ఉంచేసి మిగతాది కట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని క్యాన్వాస్ పైనకి ఫోల్డ్ చేసి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా మొత్తం నెక్ అంతటికి కూడా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత పైన ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ తీసేసేయాలి. క్యాన్వాస్కి మధ్యలో ఒక ఘాటు పెట్టుకున్నాము, ఆ ఘాటు కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ షోల్డర్కి మిడిల్లో కూడా ఒక ఘాటు పెట్టాము. అక్కడికి సమానంగా ఈ మిడిల్ పీస్ని సమాంతరంగా ఈ విధంగా మర్చుకోవాలి. సగానికి మర్చుకున్న తర్వాత మార్కర్తో ఈ విధంగా మిడిల్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనకి మధ్యకి ఆ లైన్ అన్నట్లు కరెక్ట్గా.
ఇప్పుడు ఆ ఘాటు కరెక్ట్గా సెంటర్కి పెట్టేసుకొని పిన్స్ చేసుకోండి కదలకుండా. ఎన్ని కావాలంటే అన్ని పిన్స్ మిడిల్లో చేసుకోవాలి. నెక్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో మనకి కావలసినన్ని పిన్స్ అనేవి చేసుకోండి కదలకుండా. సెంటర్ చూడండి కరెక్ట్గా ఆ పాయింట్ మనకి మధ్యకి వచ్చేలాగా పెట్టుకొని అక్కడ కూడా ఒక పిన్ చేసుకోండి. ఓకే, రెండు పెట్టినాను నేను ఇక్కడ. మీరు ఇంకా కావాలంటే ఇటు సైడ్ అటు సైడ్ కూడా కదలకుండా పెట్టుకోవచ్చు ఇంకా రెండు పిన్స్ కూడా. ఇప్పుడు క్యాన్వాస్ వెంబడి ఎడ్జెస్ చివరలో మనం ఈ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అప్పుడే మనం కట్ చేసిన నెక్ కరెక్ట్గా వస్తుంది. క్యాన్వాస్ పైన చిన్నగా పడుతూ కుట్టు అనేది కుట్టుకోవాలన్నమాట. ఎడ్జెస్లో కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా పాయింట్ వచ్చినప్పుడు సూది లోపలికి ఉంచండి. ఇటు సైడ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి పైకి వెళ్ళొచ్చు, కిందకు కూడా వెళ్ళొచ్చు నెక్ పార్ట్, కాబట్టి షోల్డర్కి కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నెక్ ఏదైతే కట్ చేసామో దాని వెంబడి చాలా జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలా కుట్టుకొని వచ్చి ఎడ్జెస్ రఫ్ చేసుకోండి. తర్వాత ఈ పిన్స్ తీసేసుకోండి. తర్వాత ఒక పావించంత క్లాత్ ఉంచేసి ఇప్పుడు మనం కుట్టిన కుట్టు పక్కన మిగిలిన క్లాత్ అంతటిని, మధ్యలో ఉన్న క్లాత్ అంతటిని తీసేసేయాలి. ఈ విధంగా పావించు మాత్రమే ఉంచండి, హాఫ్ ఇంచ్ అలా ఉంచొద్దండి, మనకి నెక్ అనేది నీట్గా ఫోల్డ్ అవ్వదు. ఇలా పావించు మాత్రమే ఉంచి మొత్తం మధ్య క్లాత్ అంతా తీసేసిన తర్వాత మొత్తం నెక్ అంతటికి కూడాను చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. ఈ మూల పార్ట్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అక్కడ ఘాటు పెట్టాలి. ఇలా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకున్నప్పుడే మనకు అది లోపలికి నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఓకేనా, మొత్తం రౌండ్ అంతా ఆ మూల పాయింట్ వచ్చినప్పుడు మూల కరెక్ట్గా దారం కట్ కాకుండా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు లోపలికి ఈ విధంగా తిరిగేసుకోవాలి ఇంకా. ఓకేనా, కొంచెం క్యాన్వాస్ కదా టైట్గా వస్తుంది నీట్గా. ఈ విధంగా ఇలా చేసుకొని మనం ఐరన్ కూడా చేసేసి హెమ్మింగ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ స్టిచ్చే వేస్తున్నాను. ఓకేనా, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేస్తూ క్యాన్వాస్ని లోపల క్లాత్ లూజ్ లేకుండా పట్టుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా, క్యాన్వాస్ టైట్గా యువతలకి ఫోల్డ్ చేస్తూ జాగ్రత్తగా లోపలికి క్లాత్ అనేది ఒక్కొక్క చోట లోపలికి ఉండిపోతుంది, అలా ఉండకుండా మంచిగా టైట్గా పట్టుకుంటూ నెక్కను అనేది ఈ విధంగా తిరిగేసుకోవాలి. చివరగా కుట్టు వేసేసుకోండి, లేదంటే మీరు పెద్ద కుట్టు కూడా వేసేసుకోవచ్చు. పెద్ద కుట్టు వేసి హెమ్మింగ్ చేసుకుంటే కూడా సరిపోతుంది. నేను ఎడ్జ్లో అయితే కుట్టు అనేది వేస్తున్నాను. ఎడ్జ్లో వేసేసి ఇటు చివర అనేది హెమ్మింగ్ కుట్టుకుంటాం దానికి మనం ఇటు చివర ఈ విధంగా. ఓకేనా, చూసారు కదా మనం ఏదైతే కట్ చేసామో అదే వచ్చేసింది ఇక్కడ. ఇప్పుడు సైడ్ పార్ట్స్ని జాయిన్ చేసుకోవాలి. ఓకే, చంక దగ్గర నుంచి కరెక్ట్గా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కింది పీస్ని కొద్దిగా లాగి పట్టుకోండి. ఈ షేప్ ఎక్కువ తీసాం కదా, మనకు కొంచెం పొడవు ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి కింది పీస్ని కొంచెం టైట్గా లాగి పట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ లూజ్ వదిలేమనుకోండి ఈ సైడ్ పార్ట్ కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మధ్యలో ఉన్న పీస్ని కొంచెం లాగి పట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, సమానంగా వచ్చేస్తాయి చూడండి కింద. ఇలాగ నెయిల్తో టైట్గా ప్రెస్ చేసేసుకోండి ఒకసారి. తర్వాత ఇంకొక డబల్ స్టిచ్ అనేది ఎడ్జ్కి వేసుకోండి, చివరగా సేమ్ కాకుండా కొంచెం బయటకు వేసుకోండి.
పీసెస్ అనేది అక్కడ వెళ్లకుండా ఉంటాయి కొంచెం ఎడ్జ్కి వేసుకుంటే. ఇదే విధంగా ఇంకొక వైపు కూడా కుట్టుకుంటూ రావాలి. ఇలాగా టైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా కుట్టుకుంటూ రావాలి. ఇంకొక వైపు వచ్చేసి మనం కింది వైపు నుంచి జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇలాగా కింది వైపు జాయింట్ చేసుకోవాలి. అలాగే కింది వైపు చూడండి, నెయిల్తో జస్ట్ లైట్గా కొంచెం లాగి పట్టుకుంటున్నాను. ఆ విధంగా మీరు పట్టుకోవాల్సి ఉంటుంది. పైన క్లాత్ని లూజ్గా వదిలేసేయండి, కింది క్లాత్ని కొంచెం లాగి పట్టుకొని రెండు సమానంగా వచ్చేలాగా కుట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఎడ్జ్లో ఇంకో కుట్టు అనేది వేసుకుంటున్నాను నేను. తర్వాత నెయిల్తో టైట్గా ప్రెస్ చేసేసుకోవాలి పైనకి ఓపెన్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు వచ్చేసి కింది వైపు పట్టి కుట్టుకుంటున్నాం. మామూలుగా మనం ఎలా అయితే బ్యాక్ పట్టి కుడతామో అదే మాదిరి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో మీరు తప్పకుండా చూడండి, ఎందుకంటే అది నార్మల్ ప్రిన్సెస్ కట్ కాకుండా మనం కొంచెం ముందు వైపు చూసారు కదా, ఎక్కువ పఫ్ వచ్చేలాగా, అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా ఎలా కట్ చేసుకోవాలి అని చూపించామన్నమాట ఫ్రంట్ పార్టు. ఓకేనా? నార్మల్గా మనం ప్రిన్సెస్ కట్ చేసుకుని దానికి మనం ముందు వైపు హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఫ్రీగా మనకి ఫ్లాట్గా రాకుండా ఇలా మంచిగా వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలో చూపించాను అనమాట. ఆ వీడియో చూసి మీరు ఈ వీడియో చూసారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా వీడియో లింక్ అనేది నేను కింద ఇస్తాను, తప్పకుండా చూడండి ఆ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం ఫినిష్ చేసుకున్నాం. ఓకే, ఇలాగా కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఫ్లాట్గా రాకుండా ప్రిన్సెస్ కట్ అనేది చాలా మంచిగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.